హాయ్ అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే డబ్బు. ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా, కూర్చున్నా, నించున్నా, ఎంత కష్టపడ్డా ప్రతి ఒక్క పని చేసేది డబ్బు కోసమే. డబ్బు లేనిది మన జీవితం ఒక్క క్షణం గడవదు, ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యలేం. అలాంటి డబ్బు మీరు ఆకర్షించుకోవాలి. సంపదలనిచ్చే లక్ష్మిని మీ ఇంటికి ఆకర్షించుకొని, అట్రాక్ట్ చేసుకుని మీ ఇంట్లో అలా శాశ్వతంగా అమ్మవారిని బంధించేయాలి. మీ ఇంట్లో ఎప్పుడు డబ్బుకు లోటు కొరత ఉండకూడదు. మీ ఇంట్లో, మీ జోబులో, మీ బీరువాలో డబ్బు బంగారం ఎప్పుడూ కూడా నిండిపోయి ఉండాలి. అంతేకాదు, మీరు ఈ ఒక్క రెమెడీ చేశారు అని అంటే గనక, ఈ ఒక తంత్ర విద్య చేశారు అంటే గనక, ఈ ఒక్క రాయి మీ దగ్గర ఉంది అంటే గనక పక్కింటికి వచ్చే డబ్బులు కూడా మీ ఇంటికి వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ కూడా డబ్బు వశీకరణం అవుతుంది ఈ ఒక్క తంత్ర విద్య వలన. ఈ ఒక్క రాయి మీ దగ్గర ఉంటాయి. అలాగే భర్తకి, పిల్లలకి మీ చేతుల మీదుగా మీరు వాళ్ళకి అవసరమైనప్పుడు డబ్బులు ఇవ్వాలా, వాళ్ళని ఆదుకోవాలా? చూడు, నేను ఈరోజు నీకు డబ్బు ఇచ్చాను అని వారి ముందు ఫోజులు కొట్టాలా? ఆ విధంగా మీ దగ్గర డబ్బు ఉండాలా? అయితే ఖచ్చితంగా ఈ రాయి మీ దగ్గర ఉండాల్సిందే. మరి ఈ రాయి ఏదో ఒక పెద్ద రాయో చాలా కాస్ట్లీ అయిన రాయి చెప్తాననుకుంటున్నారేమో, అస్సలు కాదు. పూర్తిగా వినండి, మీకే తెలుస్తుంది. ఎలా అంటే పక్కింటికి వెళ్ళే డబ్బు మా ఇంటికి రావటం ఏంటి అని మీకు కొంచెం ఆశ్చర్యం అయి ఉండొచ్చు. ఇప్పుడు ఒక పెళ్లి సంబంధానికి వెళ్తాం, ఒక అబ్బాయి ఇంటికో ఒక అమ్మాయి ఇంటికో వెళ్తున్నారు. అడ్రస్ కన్ఫ్యూజ్ అయిపోయో దారి తప్పో ఏదో కారణం వల్ల ఒక ఇంటికి వెళ్లాల్సిన అబ్బాయి ఇంకొక ఇంటికి వెళ్ళటం, అక్కడ ఇంకా ఆ అమ్మాయి నచ్చటం, ఆ అమ్మాయిని చేసుకోవటం, అంటే వాళ్ళ అదృష్టం అలా ఉంది, వీళ్ళ దురదృష్టం ఎలా ఉంది, పరిస్థితులు అలా తయారవుతాయి. ఎందుకంటే అదృష్టం వాళ్ళని అటువైపు లాగింది. అలా ఇక్కడ కూడా వాళ్ళింటికి వెళ్ళబోయే డబ్బు మీ ఇంటికి రావాలి అంటే మీ దగ్గర అంత అదృష్టం ఉండాలి అంటే, అంత ఆకర్షణ శక్తి ఉండాలంటే ఈ ఒక్కటి మీ దగ్గర ఉండాల్సిందే, ఖచ్చితంగా ఉండి తీరాల్సిందే. మీ జోబులో, మీ బీరువాలో, మీ చేతిలో, మీ అలమరాలో ఎప్పుడూ కూడా డబ్బు అలా నిలిచి ఉండాలి, ఖర్చు అయిపోకూడదు. మీ డబ్బు పరుసు, మీ బీరువా ఎప్పుడూ నిండిపోయి ఉండాలి, ఖాళీగా కనబడకూడదు అని అంటే ఏం చెయ్యాలి? దానికోసం ఈ ఒక్క రాయి, ఆ ఒక్క రాయితో ఎన్ని విధాలుగా మీరు ఈరోజు లాభాలు పొందొచ్చు అంటే, మీ భార్య భర్త అక్రమ సంబంధాలని ఆపేయచ్చు, మీ వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు, మీరు ఉద్యోగం తెచ్చుకోవచ్చు, స్థిర లక్ష్మిని మీ ఇంట్లో తెచ్చుకోవచ్చు, మీ ఇంట్లో ఉన్న దరిద్రాన్ని తరిమి కొట్టచ్చు, మీ ఆరోగ్యాన్ని బాగు చేసుకోవచ్చు ఒక్క రాయితో. ఒకే ఒక్క రాయి. ఆ రాయి ఏంటి అంత అద్భుతమైన రాయి ఏంటి? చాలా సింపుల్, అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో ఉంటుంది, చాలా మంది దగ్గర ఉంటుంది కూడా. ఆ రాయి ఏంటి, అసలు విషయం ఏంటి తెలుసుకోవాలనుకుంటే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కూడా ఈ రాయి యూజ్ అవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను.
ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించండి. ఎందుకు చెప్తానంటే నాకు తెలిసిన వాళ్ళు కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా రిలేటివ్స్ కానీ చాలా మంది కూడా ఈయన వల్ల వాళ్ళ కష్టాలను తొలగించుకుని హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇక్కడున్న వాళ్లే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వాళ్ళు కూడా అక్కడ అయోమయ స్థితిలో, దిక్కుతోచని స్థితిలో ఉన్నవాళ్ళు, బాధల్లో కూరుకుపోయిన ఉన్నవాళ్ళు ఈయన వల్ల బయటపడి హ్యాపీగా లైఫ్ అక్కడ లీడ్ చేస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. అందుకే ఇంతగా చెప్తూ ఉంటాను. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా కేవలం ఫోన్ ద్వారా, పూజల ద్వారానే మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. అది కూడా మీ కష్టాలను తొలగించుకుంటూ స్త్రీ పురుష వశీకరణతో పాటు ఈ ప్రపంచంలో మీరు ఏది ఇష్టపడ్డా, ఏది కోరుకున్నా, ఏది మనసు పడ్డా ప్రతి ఒక్కదాన్ని కూడా మీరు అట్రాక్ట్ చేయాలని చూస్తుంటారు. మీ వల్ల అవ్వటం లేదు. అప్పుడు ఒక్కసారి గురువు గారు కాల్ చేయండి, వెంటనే దాన్ని మీకు వశం చేసిస్తారు. ఏదైనా అవ్వచ్చు, ఒక ల్యాండ్, ఒక ఇల్లు, ఒక జాబు, ఒక ప్రమోషను, ఒక పదవి, ఒక మాట, ఒక రికమెండేషన్, ఒక మనిషి, ఒక ఆస్తి, ఏదైనా అవ్వచ్చు. మీకు సొంతం చేసిస్తారు. పూజల ద్వారానే వశీకరణ చేసిస్తారు. మీరు ఇష్టపడింది, కోరింది. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలున్న, థర్డ్ పర్సన్ ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలని చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే ఇంతకీ ఆ రాయి ఏంటి? మామూలుగా ఊరించలేదు మీరు, అంతగా ఊరించేశారు. అది ఎక్కడ దొరుకుతుంది, ఏం రాయండి ఇంతకీ అంటే అది స్ఫటిక ఆలం. అన్ని పూజా స్టోర్స్ లోనూ దొరుకుతుంది, చాలా అందుబాటులో ఉంటుంది. ఈ స్ఫటిక అనేది లేకపోతే ఆలం అనేది ఈ ఒక్క రాయి ఉంటే చాలు మీ దగ్గర మీ లైఫ్ ని మార్చుకోవచ్చు అన్ని విధాలుగా కూడా. మీరు ఏం చేయాలి, ముందుగా ఒక అర కేజీ కానీ ఒక కేజీ రాయి కానీ తీసుకోండి. ఎక్కువ అవ్వదు, వంద రెండు వందల కంటే ఎక్కువ అవ్వదు, భయపడకండి, ఓకేనా? ఎంత ఎందుకు అంటే మీకు చెప్తాను నేను. మీరు ఏం చేస్తారంటే కొద్దిగా ఒక ముక్కను అలా ఉంచుకోండి, ఈ కొద్దిగా దంచి పొడి చేసేయండి. పొడి చేసి ఒక డబ్బాలో పెట్టుకోండి. మీరు పొద్దున్నే ఆడవాళ్ళైతే ఇంటి ఇంటి ముందు కల్లాపు జల్లి ముగ్గు వేస్తారా, ఆ ముగ్గు డబ్బా పక్కనే ఇది కూడా, ఈ ఆలం పౌడర్ డబ్బా కూడా ఉంచుకోండి. బయట అంత శుభ్రంగా ఊడ్చి కడిగి ముగ్గులేసి లోపలికి వస్తారా, ఇల్లు అంతా తుడిచేసి అంత క్లీన్ చేసి శుభ్రం చేసుకుంటారా.
ఆ మ్యాట్ ఏదైతే ఉందో మన దగ్గర డోర్ దగ్గర మ్యాట్, ఆ మ్యాట్ కింద కొద్దిగా ఈ స్ఫటిక పౌడర్ని అక్కడ కొద్దిగా చల్లేసి దాని మీద మ్యాట్ వేసేసి వచ్చేయండి. ఎందుకు? మన ప్రధాన ద్వారం ఏదైతే ఉందో మంచిని ఆకర్షించాలన్నా, చెడును ఆకర్షించాలన్నా, లక్ష్మీదేవిని ఆకర్షించాలన్నా, అలాగే దరిద్ర దేవతని ఆకర్షించాలన్నా, జనాల ఏడుపుల్ని ఆకర్షించాలన్నా, చెడు శక్తుల్ని ఆకర్షించాలన్నా, ఏవి ఆకర్షించాలన్నా ఆ మెయిన్ గుమ్మం దగ్గర నుంచినే మొదలవుతుంది, అందులోంచినే వస్తాయి. మనకు చెడు అనేది ఏది ఉందో ఆ చెడును మాత్రం కూడా ఆ స్ఫటిక పొడి, ఆ ఆలం పొడి ఏదైతే ఉందో అది లాగి అక్కడ ఉంచేస్తుంది, మీ ఇంట్లోకి రానివ్వదు. ఇంకా ఎటువంటి చెడు మీ ఇంట్లోకి ప్రవేశించదు. మీ ఇంట్లోకి వస్తే దైవిక శక్తి మాత్రమే రావాలి, డబ్బు మాత్రమే రావాలి, లక్ష్మీ అమ్మవారు మాత్రమే రావాలి, ఆనందం రావాలి, ఆరోగ్యం రావాలి. ఇంతే. ప్రతిరోజు కూడా ఇలా వేయండి. నెక్స్ట్ దాన్ని మళ్ళీ శుభ్రంగా ఊడ్చేసి వేసి పక్కకు పడేసి వేరేది కొత్తది. రోజు ఇదే విధంగా కంటిన్యూస్ గా చెయ్యండి. మీ జీవితం ఎంత మారుతుందో మీరు చూస్తారు. ఈరోజు చాలా రెమెడీస్ ఉన్నాయి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క రెమెడీ చెప్తాను. ప్రతి ఒక్కటి చాలా ముఖ్యమైనవి, అస్సలు మిస్ అవ్వకండి. ఇంకా ఇంట్లో దరిద్రం అన్నది తాండవిస్తోంది, దురదృష్టం అన్నది తాండవిస్తోంది, ఏ పనులు చేసినా జరగటం లేదు, కొట్లాటలు, గొడవలు, మాట వినకపోవటాలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, జీవితమే గందరగోళంగా ఉందో, ఇంట్లో ప్రశాంతత లేదు, నెమ్మది లేదు అనేవాళ్ళు ఏం చేస్తారు అంటే గనక, అయితే మీరు ఈ ముందుగా ఆలం ముక్క, ఈ స్ఫటిక ముక్క కొనుక్కొస్తారు చూడండి, శుక్రవారం రోజు ఇంటికి కొని తెచ్చుకోండి, ఓకేనా? గుర్తు పెట్టుకుని శుక్రవారం రోజు ఇంటికి తెచ్చిపెట్టుకోండి. ఆ రోజు లక్ష్మీ అనుగ్రహం ఎక్కువ ఉంటుంది. ఆ తర్వాత ఒక్కొక్క రెమెడీకి ఒక్కొక్క వారము ఈ స్ఫటిక దీన్ని ఉపయోగించాలి. ఎలా అన్నది చెప్తాను. కొనటం అయితే శుక్రవారం తెచ్చిపెట్టుకోండి. మీ దురదృష్టం తొలగిపోవటానికి ఏం చేస్తారంటే ఒక ఎర్రటి క్లాత్ కొద్దిగా తీసుకోండి. అది లైనింగ్ పీసా, బ్లౌజ్ పీసా, ఏదైనా ప్లెయిన్ది, ఫ్లవర్స్ ఏమీ లేకుండా ఉన్నది. అందులో ఈ స్ఫటిక ముక్క కొద్దిగా పెట్టండి. మరీ పెద్దది కాదు, కొద్దిగా చిన్నది ఉన్నా కూడా సరిపోతుంది. కొద్దిగా పసుపు కుంకుమ అందులో వేసి మూటలా కట్టేసి ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళండి. ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్ళి అక్కడ స్వామివారికి పూజ చేసుకొని మీకు కుదిరితే నువ్వుల నూనె దీపాన్ని అక్కడ వెలిగించేసి స్వామివారి ముందు నిలబడి అయినా కూర్చొని అయినా, కూర్చోటానికి ప్లేస్ లేకపోతే నిలుచున్న చోటనే ఏం చేస్తారు, నూట ఎనిమిది సార్లు హనుమంతుని మంత్రాన్ని చదవండి. ఓం హం హనుమతే నమః. నూట ఎనిమిది సార్లు ఈ ఆలం మూట ఏదైతే ఉందో దాని చేతిలో పట్టుకొని ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చెప్పుకొని ఆ తర్వాత స్వామికి పూజ చేసుకున్నాక ఆ సింధూరం కొద్దిగా తీసుకుని మీ నుదుటిన పెట్టుకొని ఇక ఈ మూటని ఇంటికి తీసుకొచ్చేసేయండి. ఇంటికి తీసుకుని వచ్చాక మీరు ఎక్కడ ఎక్కువసేపు ఉంటారో, బెడ్రూమ్లోనా, హాల్లోనా, లివింగ్ రూమ్లోనా, కిచెన్లోనా, ఆఫీస్లోనా, వ్యాపారం చేసే చోట, మీరు ఎక్కడ ఎక్కువ ఉంటారో మీ దగ్గరలో ఈ మూట పెట్టుకోండి. మీ దరిద్రం మొత్తం కూడా తొలగిపోయి డబ్బు మీ వైపు అట్రాక్ట్ అవటానికి ఎంతో యూజ్ అవుతుంది. ఒక పాజిటివ్ ఎనర్జీ మీ చుట్టూ ఎప్పుడూ కూడా ఉంటుంది. చెడు అన్నది మిమ్మల్ని తాకదు. ఇదొకటి. ఇక ఆ తర్వాత భార్యాభర్తలు గొడవలు, భార్య కానీ భర్త కానీ అక్రమ సంబంధాల వైపు వెళ్ళిపోయి ఉంటారు. ఇంట్లో మనశ్శాంతి ఉండదు, కొట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా భర్త అయితే సంపాదించిన డబ్బు మొత్తం సరిగ్గా ఇంట్లో ఖర్చులకు కూడా ఇవ్వకుండా తీసుకుపోయి అటు ఇచ్చేస్తూ డబ్బంతా అటు పెట్టేస్తూ, అంటే మీరు అనుభవించాల్సిన డబ్బు, మీరు తినాల్సిన డబ్బు ఎక్కడో వేరే వాళ్ళకు చెందిపోతూ ఉంది. మీకు చెందాల్సిన ప్రేమ వేరే వాళ్ళకు వెళ్ళిపోతూ ఉంది. అలాంటప్పుడు మీ భర్త మారాలి, మీ భార్య మారాలి, మీ గొడవలు తగ్గకూడదు, అటు వెళ్ళే డబ్బు మీకే రావాలి అని అన్నప్పుడు ఏం చేస్తారంటే, ఒక నల్లటి క్లాత్ ఏదైతే ఉందో ఈ క్లాత్ని మీరు ఈ స్ఫటిక ఉంది కదా, ఆ స్ఫటిక అందులో పెట్టేసి ఇది శుక్రవారం చేయండి. ఆ దరిద్రం తొలగించుకోవటానికి మంగళవారము, ఇది వచ్చి శనివారం, శని సారీ శుక్రవారం కాదు శనివారం, శనివారం రోజు ఒక నల్ల బట్టలో కొద్దిగా ఈ స్ఫటిక ముక్క పెట్టి మూటలా కట్టేసి మీరు ఎక్కడ పడుకుని ఉంటారో అక్కడ దీన్ని పెట్టేసేయండి. అంటే ఒక బీరువా మీద లేదంటే బెడ్ పక్కన ఎక్కడైనా సరే మీరు పడుకుని ఉంటారు కదా, అటు దగ్గరలో పెట్టండి. అంటే ఎవరైతే అక్రమ సంబంధాల్లో ఉన్నారో వాళ్ళ మనసు అన్నది వాళ్ళలో ఉన్న చెడు ఆలోచనలు అన్నీ కూడా ఇది లాగేసుకుంటుంది. వాళ్ళు మారటానికి ఎంతో హెల్ప్ చేస్తుంది. అటువైపు వేరే వాళ్ళ వైపు వెళ్తున్న డబ్బు అంతా ఇక్కడికి రావటానికి ప్రయత్నిస్తుంది. అంటే మీరు ఒకవేళ విడివిడిగా పడుకుంటున్నారు అనుకోండి, మీ భర్త ఎక్కడ పడుకుంటారో అక్కడ మీ భర్తకు దగ్గరలో ఈ మూట అన్నది పెట్టేసేయండి. ఎప్పుడు మనకు ఇంట్లో భార్యాభర్తల్లో కానీ పిల్లలు కానీ చెప్పిన మాట వినకపోయినా, చెడు బుద్ధులు పుడుతున్నా, చెడు సావాసాలు పట్టడం అంతా నెగిటివ్ ఎనర్జీ కారణం. భార్య ఎంత అందంగా ఉన్నా వేరే అమ్మాయిల వైపు చూస్తుంటాడు భర్త. భర్త ఎంత ప్రేమించి ఎంత చక్కగా చూసుకుంటున్నా వేరే వాళ్ళకి అట్రాక్ట్ అవుతుంది భార్య. ఇలా అక్రమ సంబంధాల వైపు భార్య భర్తలు వెళ్తున్నారంటే నెగిటివ్ ఎనర్జీనే కారణం. ఆ నెగిటివ్ మొత్తం, చెడు మొత్తం కూడా ఈ స్ఫటిక ఏదైతే ఉందో ఇది లాగేసుకుంటుంది. దీన్ని ఎన్ని రోజులు ఉంచాలి? ఇరవై ఒక్క రోజు అలా ఉంచేసేయండి. ఇరవై ఒక్క రోజు అయిపోయాక ఈ ఈ మూటతో సహా నల్ల బట్టలో కట్టారా ఈ స్ఫటిక, దీన్ని పారే నీళ్ళల్లో వదిలేసి రావాలి. ఒట్టి స్ఫటికను పారేయట్లేదు, మీ వారిలో లేదు మీ భర్తలో మీ భార్యలో ఉన్న చెడును మొత్తం కూడా తీసుకెళ్లి దాంతో పడేస్తున్నారు. ఇది లాగి పెట్టుకుని ఉంది, ఇది ఆకర్షించేసింది చెడునంతా. దీన్ని తీసుకువెళ్ళి నీళ్ళల్లో పడేసి వచ్చేయండి పారే నీటిలో. చెరువు కానీ బావి కానీ ఏది అందుబాటులో ఉంటే అందు దాంట్లో. ఒకవేళ మాకు చెరువులు బావులు అందుబాటులో లేవు అండి అంటే కొద్దిగా ఒక బకెట్ అలా వాటర్ ఉంది కదా అందులో వేసేసి ఏదైనా ఒక మొక్కకు అక్కడ పోసేయండి, అంతే. ఇంకా ఆ తర్వాత ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతుంటారో, చీటికి మాటకి ఏదో ఒక జబ్బు, అస్తమానం ఏదో ఒక జబ్బు ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. పిల్లల్లో కానివ్వండి, పెద్దల్లో కానివ్వండి, ఎవరికైనా కూడా కానివ్వండి. దీనికంతా ఒక్కొక్కసారి నరదృష్టి, చెడు దృష్టి కారణమవుతే, ఎవరో ఏదో చెయ్యటం కూడా ఒకటి అవుతే, మన బాడీ తత్వం కూడా అలా ఉంటుంది, గ్రహస్థితులు పరిస్థితులు కూడా ఉంటాయి. అలా హెల్త్ ఎప్పుడూ అప్సెట్ అవుతూనే ఉంటుంది, ఏదో ఒక అనారోగ్యం వస్తూనే ఉంటుంది. అప్పుడు ఏం చేస్తారు మీరు అని అంటే గనక, మంగళవారం రోజున రాత్రి పడుకునేటప్పుడు ఒక స్ఫటిక ముక్క తీసి మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. ఒక రోజు పెట్టండి చాలు. ఎన్ని రోజులు ఉంచాలి? పదకొండు రోజులు ఇది మీ తల కిందనే ఉండాలి, మీ దిండు కిందనే ఉండాలి, మీరు దాని మీదే పడుకోవాలి. అయితే ఈ పదకొండు రోజులు నాన్ వెజ్ తినకండి, సరేనా? ఒకవేళ డ్రింక్ చేసే వాళ్ళంటే డ్రింక్ చేయకండి. అంటే చాలా పవిత్రంగా ఉండాలి. పవిత్రంగా అంటే ఇంకా ఏ విధంగానో మీకే తెలుసు. పదకొండు రోజులు అంత పవిత్రంగా ఉండండి. ఈ స్ఫటిక ముక్క మీ దిండు కింద ఉండే అన్న రోజులు కూడా. ఆ తర్వాత దీన్ని తీసుకువెళ్ళి కాల్ చేసేయండి, బయటకు తీసుకెళ్ళి కాల్ చేయండి. ఇక్కడ కాలుస్తున్నప్పుడు ఏమవుతుందంటే మీ ఒంట్లో ఉన్న చెడు మొత్తం కూడా వెళ్ళిపోతుంది, కాలిపోతుంది. ఓకేనా? ఈ విధంగా చెయ్యండి. ఇంకా ముఖ్యంగా, మరీ ముఖ్యంగా మనకు ఇక్కడ డబ్బుకు సంబంధించిన ఒకటి ఇదే కదా మనకు కావాల్సింది. పక్కింటికి వెళ్ళే డబ్బు కూడా మన ఇంటికి రావాలి. నాలుగు వైపుల నుంచి మన ఇంటి చుట్టుపక్క మనం ఉన్న చోటు ఎటువైపు డబ్బు పాస్ అవుతున్నా ఆ డబ్బు మనకు టక్కున అట్రాక్ట్ అవ్వాలి. అయస్కాంతంలో మనం ఆ డబ్బుని ఆకర్షించుకోవాలి. దానికోసం ఏం చెయ్యాలి అని అంటే కనుక, ఇక్కడ మీరు శుక్రవారం రోజు ఒక ఎర్రటి బట్టలో కాసింద ఈ స్ఫటిక ముక్క ఉంది కదా, దాన్ని పెట్టండి. కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి ఒక మూటలా చుట్టండి. ఈ మూటని ఏం చెయ్యాలి మీరు? మీకు తెలిసిన వాళ్ళు కానీ, మీ రిలేటివ్స్ కానీ, మీ ఫ్రెండ్స్ కానీ, మీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా కూడా శ్రీమంతులు ఉంటారు. శ్రీమంతులు అంటే కోట్లకు మాత్రమే పడగలెత్తిన వాళ్ళ కాదు. ఇంట్లో వాళ్లకు గొడవలు ఉండవు, ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటారు. ఎప్పుడు కూడా వాళ్ళ ఇంట్లో ఏ లోటు కూడా ఉండదు. వాళ్లకు అప్పుల సమస్యలు ఉండవు, అప్పుల కోసం అప్పుల వాళ్ళు ఇంటి మీదకి రారు. అలాగే ఎలాంటి గొడవలు ఉండవు, చాలా సంతోషంగా ఉంటారు. అలాంటి వాళ్ళు, అలాంటి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ స్ఫటిక ఏదైతే ఉందో ఈ మూటని ఆ ఇంటి గృహిణి ఉంటుంది కదా, ఆమెను ఒక్కసారి తాకమనండి. లేదా ఆ ఇంటి యజమాని ఉంటాడు, ఆ యజమానిని ఒక్కసారి తాకమనండి. ఎందుకు అంటే వాళ్లకు అదృష్టం ఉంది కాబట్టి వాళ్ళు అలా ఉన్నారు. ఈరోజు కడుపు నిండా తింటున్నారు, కంటారా నిద్రపోతున్నారు, కడుపారా నవ్వుతున్నారు, అప్పులు లేవు, ఆర్థిక ఇబ్బందులు లేవు, అనారోగ్య సమస్యలు లేవు, గొడవలు లేవు, ఎంత ప్రశాంతంగా ఉన్నారు అసలైన శ్రీమంతులు వాళ్ళు కదా. అలా హ్యాపీగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో పెద్దలు, ఆ గృహిణి కానీ ఇంటి యజమాని కానీ వాళ్ళని ఒక్కసారి ఈ మూటను స్పర్శించమనండి, తాకమనండి. ఎందుకంటే దానికి ఒక పవిత్రత వస్తుంది. మరి వాళ్ళకి ఏదైనా అయిపోతుందేమంటే ఏమీ అవ్వదు. ఇప్పుడు మనకు పెద్దవాళ్ళు ఆశీర్వాదం ఇస్తుంటారు, మీరు చల్లగా ఉండాలి, సంతోషంగా ఉండాలని. ఆశీర్వాదం ఇచ్చిన వాళ్ళకు ఏమవుతుంది?
వీళ్ళు వృద్ధిలోకి వస్తారు వాళ్ళ ఆశీర్వాదం వల్ల. ఇది కూడా అంతే, ఓకేనా? వాళ్ళకి ఏమీ అవ్వదు. ఇంకా తీసుకుని వచ్చేసాక మీరు ఇది ఎప్పుడు చేయాలి అంటే సాయంత్రం గోధూలి సమయంలో ఇక దీన్ని ఒక్కసారి పూజా మందిరంలోకి తీసుకువెళ్ళి అక్కడ నేతి దీపం వెలిగించి అమ్మవారికి మీ సంకల్పం చెప్పుకోండి. మా ఇంట్లో ఎప్పుడూ కూడా లోటు ఉండకూడదు, లేదు అన్న మాట మా ఇంట్లో వినపడకూడదు, ఎప్పుడు అనారోగ్య సమస్యలు రాకూడదు, చెడు శక్తి, కను కను దృష్టి, నర దృష్టి ఏవి కూడా మా ఇంట్లో ప్రవేశించకూడదు, ఎప్పుడు ఆనందాలు నిండి ఉండాలి, ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండాలి, చెడు బుద్ధులు ఏవి ఉండకూడదు, చెడు అలవాట్లకు బానిసలు అవ్వకూడదు. అమ్మవారికి ఇలా సంకల్పం చేసుకున్నాక ఈ మూటను తీసుకెళ్లి మీరు ఏం చేస్తారు అంటే, మీరు డబ్బు పెట్టే చోట ఎక్కడైనా అవనివ్వండి, మీ బీరువాలోనా, లాకర్లోనా, లేదంటే మీరు బిజినెస్ చేసే చోట ఎక్కడైనా అవ్వనివ్వండి, ఈ మూటను పెట్టేసేయండి. పెట్టేసి ప్రతి శుక్రవారము కూడా ఇక్కడ అమ్మవారి మంత్రాన్ని ఒక మంత్రం ఉంటుంది, దాన్ని ఇరవై ఒక్కసారి చెప్పుకోవాలి. ఓం మహాలక్ష్మి నమః, ఓం మహాలక్ష్మి నమః అని చెప్పి ఈ మూటను అక్కడ పెట్టండి. ఇక ప్రతి శుక్రవారము కూడా ఆ మూటకి కొద్దిగా సాంబ్రాణి ధూపం వేసి ఈ మంత్రం చెప్పేసి అక్కడ పెట్టేసేయండి. ఎంత అద్భుతంగా మీకు పని చేస్తుంది అంటే కనుక ఎటువైపు నుంచో ఒకవైపు డబ్బు వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో లక్ష్మి ఆకర్షణ జరుగుతుంది, డబ్బు ఆకర్షణ జరుగుతుంది, డబ్బుని ఆకర్షిస్తారు. స్థిర లక్ష్మి మీ ఇంట్లో ఉంటుంది. అస్సలు డబ్బుకు లోటు అన్నదే ఉండదు. మీ చేతుల మీద మీరు అందరికీ డబ్బులు ఇచ్చే స్థాయికి మీరు ఎదుగుతారు. ఇది నమ్మటానికి కొంచెం విచిత్రంగా ఉన్నా ఇది నిజం. ఈ ఒక్క స్ఫటిక ముక్కకు అంతటి శక్తి ఉంది. ఎందుకంటే పెద్ద పెద్ద పండితులు కానీ పురోహితులు కానీ ప్రతి ఒక్కరి దగ్గర వాళ్ళ బ్యాగ్లో కానీ పర్సులో కానీ ఇంత చిన్న స్ఫటిక ముక్క ఉంటుంది. వాళ్ళ దగ్గర ఎప్పుడూ కూడా డబ్బుకు లోటు అన్నది ఉండదు. అయితే మీరు ఎక్కడైనా జాబ్కు వెళ్తున్నారు, అప్పుడేం చేస్తారు, ఒక చిన్న స్ఫటిక ముక్కను తీసి మీ పర్సులోను మీ జోబులోను పెట్టుకుని వెళ్ళండి, ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. అంటే మీ చుట్టూ ఉన్న చెడును మొత్తం లాగి బయటకు పడేసి మీకేం కావాలో దాన్ని తీసుకొచ్చేస్తుంది ఈ స్ఫటిక ముక్క. ప్రతి ఒక్కరూ కూడా కొద్దిగా స్ఫటిక ముక్కను తీసి మీ పర్సులో మీ జోబులో, లేడీస్ అయితే మీ హ్యాండ్ బ్యాగ్లో ఇలా కొద్దిగా పెట్టుకోండి. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే చూస్తారు. ఇది ఎవరెవరు యూస్ చేసుకోవచ్చు అంటే ఉద్యోగం కోసం ట్రై చేసేవాళ్ళు, వ్యాపార అభివృద్ధి కోసము, డబ్బును ఆకర్షించడానికి, దరిద్రం దౌర్భాగ్యాన్ని పోగొట్టుకోవటానికి, సౌభాగ్యాన్ని పెంచుకోవటానికి, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు లేకుండా ఆరోగ్యంతో సంతోషంగా ఉండటానికి ఈ స్ఫటిక ముక్క ఎంత అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది అంటే మీరు పెట్టి చూడండి, మీకే అర్థమవుతుంది. ఆ తర్వాత మీరే చెప్తారు ఒక బెస్ట్ రెమెడీ మీరు మాకు అందించారండి అని. ఓకేనా? ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఈ స్ఫటిక ముక్క, ఈ ఆలం ముక్క ఉండి తీరాల్సిందే. ప్రతి ఒక్కరూ ఈ రెమెడీ చేసుకోండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.